ఆధ్వర్యంలో నెంబర్ మూడు జీవో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రద్దు కాబడినటువంటి నెంబర్ మూడు జీవోను తిరిగి పునరుద్ధరించాలని, ఇందుకు అవసరమైనటువంటి ఉద్యోగ నియామకాల చట్టం చేయాలని చెప్పి నెల రోజులు పైబడి ఇప్పుడు జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఉద్యమం నడుస్తుంది. ఇది న్యాయసమ్మతమైనటువంటి ఉద్యమం. ఎందుకంటే ఆ రోజు ఆ రోజు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వందల డెబ్బై ఐదు జీవోని రద్దు చేసినప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను హైకోర్టులో ఆ తీర్పు వాళ్ళ ఆ జీవో రద్దుని ఛాలెంజ్ చేయడం, ప్రభుత్వ నిర్ణయాన్ని ఛాలెంజ్ చేయడం వలన అప్పుడు హైకోర్టులో కేసు వేయడం జరిగింది. రెండు సంవత్సరాలు వాదోపవాదాల తర్వాత కోర్టు తీర్పు మనకు అనుకూలంగా వచ్చింది. ఆ విధంగా వందకు వంద ఉద్యోగాలు ఈ ఉద్యోగ నియామకాల్లో వంద శాతం ఉద్యోగాలు మన ఆదివాసులకి పొందే అవకాశం వచ్చింది. అయితే ఈ జీవోకు సంబంధించి సుప్రీంకోర్టు వంద శాతం రిజర్వేషన్లు చెల్లదు అని చెప్పి ఇచ్చిన తీర్పును బట్టి ఈ నెంబర్ మూడు జీవో రద్దు కాబడింది. కానీ అప్పుడు ప్రభుత్వాలు వైసీపీ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ, మరి ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేయలేదు. అదేవిధంగా మనకు అరకు సభ సభలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా జరిగిన సభలో ఖచ్చితంగా ఒక హామీ ఇచ్చాడు, అవసరమైతే న్యాయస్థానాల్ని ఆశ్రయిస్తాం, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని తిరిగి మేము సమీక్షించే విధంగా మా ప్రయత్నం న్యాయ పోరాటం మేము చేస్తామని అన్నారు. కాబట్టి ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును పునఃసమీక్షించాలని చెప్పి న్యాయ పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కారణం ఏమిటంటే నెంబర్ మూడు జీవో ఇక్కడ ఇది ఐదో షెడ్యూల్ ప్రాంతం, ఇది ప్రత్యేకమైనటువంటి భూభాగం. ఈ భూమి మీద ఆదివాసులకు హక్కు ఉన్నదని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. దాన్ని ఆధారం చేసుకుని ఆనాటి ప్రభుత్వాలు స్థానికులకి ఉద్యోగాలు ఇచ్చినట్లయితే స్థానిక భాషలో యాసలో వీళ్ళు పిల్లలకి బోధన చేయగలుగుతారు. ఇక్కడ వాళ్ళు కాబట్టి ఇక్కడ స- సక్రమంగా పిల్లలకి పాఠాలు చెప్పగలుగుతారు, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పగలుగుతారు అనేటువంటి ఉద్దేశంతో మరి ఆదివాసీ ప్రాంతంలో, ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఆదివాసులకే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మరి ఆ రోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. మరి ఆ రోజు నేను కోర్టుకు వేసినప్పుడు కోర్టుకు వేసినప్పుడు ఇది రాజ్యాంగ సమ్మతమైంది. కోర్టుకు వేసినప్పుడు రాజ్యాంగ సమ్మతం అని చెప్పి రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం చెప్పింది. కానీ దేశ ఉన్నత న్యాయస్థానం ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పింది. కాబట్టి కింద కోర్టు ఒక న్యా- ఒక న్యాయము, పై కోర్టు మరొక న్యాయం. అందుకాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఒక రివ్యూ పిటిషన్ కూడా ఇప్పుడు దాకా వేయలేదు. ఆ రివ్యూ పిటిషన్ వేయాలి. తర్వాత జాయింట్ యాక్షన్ కమిటీ చేస్తున్నటువంటి ఉద్యమానికి మరి వీరు చేసినటువంటి డిమాండ్లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం హామీలు ఇచ్చింది. ఆ హామీలు కట్టుబడి ఉండాలి. ఆ హామీలు నెరవేర్చే దిశలో మరి ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలి, ఇచ్చిన మాట మాట ప్రకారం నిలబడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. తర్వాత మనం చేస్తున్నటువంటి పోరాటం న్యాయసమ్మతమైంది. ఎందుకంటే మైదాన ప్రాంతాలు చెందినటువంటి వాళ్ళు, అక్కడ సంబ- సంబంధించినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉపాధ్యాయులుగా ఉన్నట్లయితే ఈ మారుమూల ప్రాంతాల్లో వాళ్ళు పనిచేయడం కష్టమవుతుంది. వాళ్ళ తరఫున వాళ్ళు ఇక్కడ స్థానికుల్నే స్థానికుల్నే ఎంతో కొంత ఇచ్చి వాళ్ళ ద్వారా పాఠాలు చెప్పిండేటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నది. మరి అందుకాబట్టి వాళ్ళు పనిచేయడానికి కూడా ఇక్కడ ఇష్టపడడం లేదు కాబట్టి, ఇక్కడ విధులు నిర్వహించలేకపోతున్నారు కాబట్టి, ఇక ప్రత్యేకమైన ప్రాంతము, ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉంది, ప్రత్యేకమైనటువంటి ఆచార వ్యవహారాలు ఉన్నాయి, ప్రత్యేకమైనటువంటి భాష, ఒక్కో ప్రాంతంలో ఒక భాష ఉంటుంది. మరి ఆ భాష తెలిసినటువంటి వాళ్ళ ద్వారా, ఆ భాష వాళ్ళకి తెలియదు తెలియదు మరి ఆ భాష తెలిసినటువంటి వాళ్ళు ఆ భాషా పండితులు కూడా నియమించడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టు ఖచ్చితంగా దీన్ని పునరాలోచించవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి మేము భావిస్తున్నాం. దీనికి సంబంధించి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున త్వరలో ఈ సమయ మన ఆదివాసీ సమస్యల మీద, మన హక్కుల మీద, నెంబర్ మూడు నెంబర్ మూడు జీవో మీద, వన్ ఆఫ్ సెవెన్ దాని మీద పనిచేస్తున్నటువంటి అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆదివాసీ సంఘాలని, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ సంఘాలను కూడా ఆహ్వానించి వాళ్ళతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఉమ్మడి ఒక వేదిక అనేటువంటిది ఏర్పాటు చేసే వేదిక ద్వారా ఈ ఉద్యమం నడపాలనేటువంటి ఆలోచన మాకుంది. ఆ విధంగా ఈ రెండు రాష్ట్రాల ఉమ్మడి వేదిక ద్వారా ఈ నెంబర్ మూడు జీవో సాధన కోసం ప్రత్యేకంగా మరి దృష్టి పెడుతున్నాం.
మరి ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం అనేది రాష్ట్ర వ్యాప్త ఉద్యమం ద్వారా, అలాగే పక్క మన తెలుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆ- ఆ రాష్ట్ర ప్రభుత్వం, ఆ రాష్ట్ర ప్రజల ఉద్యమం ద్వారా మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆదివాసుల సమస్యల మీద ఈ ప్రభుత్వాలు సరిగా స్పందించడం లేదు. ఆదివాసీ హక్కులు అంటే వాళ్ళు ఏదో పనికిరాని కాగితంలాగా వాళ్ళు భావిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఆదివాసులందరూ కూడా ఐక్యమవుతున్నారు. వీళ్ళందరినీ ఐక్యం చేస్తాం. ఉమ్మడి వేదికను ఏర్పాటు చేసి ఈ ఉమ్మడి వేదిక ద్వారా కూడా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం అని చెప్పి, మరి ఆ ప- ఏమైనా పరిస్థితులు చేయి దాటక ముందే పరిస్థితులు చేయి దాటక ముందే ప్రభుత్వాలు కళ్ళు తెరిచి అటు కేంద్ర ప్రభుత్వం చట్టమన్నా చేయాలి, లేదంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రివ్యూ పిటిషన్ అయినా వేసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని పునఃపరిశీలించాలని చెప్పేసి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ, ఈ రోజు నుండి మరి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జరిగేటువంటి పోరాటానికి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మరి మేము సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తున్నాం. ఈ సంఘీభావం తెలపడానికి మా జిల్లా నాయకులు, అసెంబ్లీ నాయకులు చాలామంది ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. నెంబర్ మూడు జీవో తిరిగి సాధించే వరకు ఈ ఉద్యమం నడవాలి. ఆ ఉద్యమానికి మా మద్దతు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మన రాష్ట్ర joint action committee chairman Ramarao గారు గారికి, అదేవిధంగా ఈ- ఈ స- సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి మన అల్లూరి జిల్లా గౌరవ సర్పంచులు, మరి మిగతా విద్యార్థి సంఘాల నాయకులు, మిగతా శ్రేయోభిలాషులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
జై జై ఆదివాసీ.